నిన్న కొడాలి నాని మాట్లాడుతూ గెలవటం కోసం చంద్రబాబు నాయుడుగా అవసరమైతే గాడిద కాళ్ళైనా పట్టుకుంటాడు అలాంటి అంటే ఇంకా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఏం పీకడానికి వెళ్ళాడు? మరి గెలవడం కోసం కాదా? ఆడి ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా సాంబ్రాణేసి పూజ చేయడానికి వెళ్ళాడా? కాదు కదా, వీడు గెలవడం కోసమే కదా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళింది. ఇప్పుడు కొడాలి నాని అనేవాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి అతను వెంటున్నాడు. తెలుగుదేశం పార్టీలో నుంచి వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏముంది అతనికి? ఇప్పుడు వెళ్ళిన పర్పస్ అయితే అదే కదా, గెలవడం కోసమే వెళ్ళాడు. ఇక జగన్మోహన్ రెడ్డి కానీ అతని పరిస్థితి గెలిచే పరిస్థితి కానీ అధికారంలోకి వచ్చే పరిస్థితి కానీ లేదు. ఇన్ఫ్యాక్ట్ కొడాలి నాని అనేవాడు వాడు ఒక వరస్ట్ ఫెలో. ఆల్రెడీ గుడివాడ ప్రజలను అడుక్కోవడం మొదలుపెట్టాడు. నాకు ఇదే చివరి ఎన్నికలు, వాడికి ఆల్రెడీ ఏదో ఉన్నట్టుంది, రేపో మాపు పోయేటట్టున్నాడు, దయచేసి సానుభూతిని గెలిపించిన అడుక్కునే పరిస్థితికి వచ్చాడు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎవడు ఏది చేసినా గెలవడం కోసమే. మరి రాష్ట్రంలో ఉన్న అది దుర్మార్గమైన పరిపాలన పోవాలి కాబట్టి గెలవడం కోసం ఎవరినైనా సపోర్ట్ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి అని అన్నప్పుడు ఎవరిని గెలిచినా తప్పు లేదు.
ఎర్రగుంట్లలో ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. మీ ఇంట్లో చిన్న కొడుకును అనుకొని నాకు ఓటేయండి, 72 ఏళ్ల ముసలాడికి ఓటేసి ఉపయోగం ఏంటి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు చిన్న కొడుకు పెద్ద కొడుకు ఆల్రెడీ నువ్వు గెలిచినప్పుడు ఎంతకంటే చిన్న కొడుకువే, గెలిచి ఏం పీకావు? నువ్వు ఏదైనా చేసి ఉంటే రాష్ట్రానికి ఒక ప్రాజెక్టు, ఒక కంపెనీయో, రాష్ట్ర ప్రజలకు ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి ఇంకా ఒక తరం 5 సంవత్సరాలు ఒక తరం వాళ్ళ జీవితాలు నాశనం చేసావు. నీకు ఏ విధంగా ఓటేయాలి? ఇప్పుడు చిన్న కొడుకువి, నీ వల్ల ఇంకో కుటుంబానికి ఏదైనా లాభం ఉండాలి కదా, ఆ కుటుంబం అభివృద్ధి చెందాలి కదా. నీ వల్ల ఏదైనా ఒక అభివృద్ధి జరిగిందని చూపిస్తే నీకు మళ్ళీ ఓటేస్తారు జనం. ఇంకా నీ వల్ల అభివృద్ధి జరగకపోవా, రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి, చీప్ లిక్కరు. నిన్న ఒకటి నీ పేటీఎం ఇంకొకటి పబ్లిక్గా లైవ్లో న్యూస్లో చెప్తున్నాడు, చీప్ లిక్కర్ ఎందుకు అమ్ముతున్నాడయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మద్యం మానేయాలి కాబట్టి కల్తీ మద్యం అమ్ముతున్నాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ ఆరోగ్యం, కల్తీ మద్యం తాగకూడదు, ఆరోగ్యం పాడు చేసుకోకూడదు.
అంటే ఇన్ని రోజుల నుంచి ప్రతిపక్షాలు చేసిన ప్రతిపక్షాలు చెప్పిందంతా వాస్తవమే అంటారా? ఇక మరి ఆయన చెప్పటం, ప్రదీప్ రెడ్డి గారు చెప్పటం అయితే కనుక ఆయన క్లియర్గానే చెప్పాడు, మేము కల్తీ మద్యమే అమ్ముతున్నామని. మరి ఇది వాస్తవమే అని మరి జగన్మోహన్ రెడ్డి ఒప్పుకుంటాడా?
అంతే కదా. మరి ఇప్పుడు వైసీపీ నాయకుడే చెప్తున్నాడు, మేము కల్తీ మద్యం అమ్ముతున్నాం జనాల ఆరోగ్యం కోసం. ఏది కల్తీ మద్యం తాగితే ఆరోగ్యం పాడైపోతుందని. అదే కల్తీ మద్యం అడ్డం పెట్టి దాదాపు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చాడు 25 సంవత్సరాలు తాకట్టు పెట్టి. మరి కల్తీ మద్యం అమ్ముతున్న జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ జనం ఓటేస్తారా? నెక్స్ట్ ఇష్టానుసారంగా నిత్యావసర సరుకులు పెరిగిపోయినాయి, ఇష్టానుసారంగా ఇంటి పన్నులు పెరిగిపోయినాయి, చెత్త మీద పన్నేసిన చెత్త ముఖ్యమంత్రి, వీడికి మళ్ళీ జనం ఓటేస్తారా? ఏ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఓటు అడుగుతాడు? ఎంత చిన్న కొడుకైనా దుర్మార్గుడినైతే అధికారం అయితే ఎవరు ఇంటి బాధ్యత అసలు అప్పచెప్పరు. ఇప్పుడు నా ఇంటి అయితే అప్పచెప్పను, నా కొడుకు నా ఇంట్లో నా కొడుకు ఎదవైతే వాడికి నా ఇంటి బాధ్యతలు అప్పచెప్పను. అట్లాంటి చిన్న కొడుకు ఎవరు బాధ్యతలు అప్పచెప్పరు.
మరి గతంలో చూస్తే కనుక ప్రతి సభలో మీ ఇంట్లో పెద్ద కొడుకులాగా అని మాట్లాడారు కదా, మీ ఇంటికి పెద్ద అన్నయ్య అన్నాడు, ప్రతి ఇంటికి పెద్ద కొడుకునవుతా అన్నాడు. మరి ఇప్పుడు చిన్న కొడుకు ఎలాగ మారాడు అంటారు ఈయన?
పెద్ద కొడుకుగా ఫెయిల్ అయ్యాడు కదా, చిన్న కొడుకు అంటే చిన్న అవకాశం ఏదన్నా అవకాశం ఏమన్నా ఇస్తారేమో అని పులివెందుల్లో కూడా గెలిచే పరిస్థితి లేదు, కనీసం సొంత ఊర్లోనే గెలిపిస్తారన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడు. చూసాం, ఒక మాజీ ముఖ్యమంత్రి అంటే ప్రస్తుతానికి ఆపద్ధర్మ ముఖ్యమంత్రి, 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రి వస్తుంటే కనీసం 50 మంది లేరు ఆ బస్సు యాత్రలో. 50 మంది జనం లేరు. నీ సెక్యూరిటీ కాకుండా విడిగా ఉన్న జనం కనీసం 50 మంది లేరు. నీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకో.
ఏదైతే కనుక వైఎస్ వివేకా గారి హత్య కేసు గురించి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ చంపిన వాళ్ళతోటి చేతులు కలిపింది, సొంత చెల్లెలు నా మీద దాడి చేస్తున్నారు వాళ్ళతో చేతులు కలిపి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు. మరి 4 సంవత్సరాల 11 నెలలు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చంపింది ఎవరో తెలిసినప్పుడు సిబిఐకి ఎందుకని సహకరించలేకపోయారంటారు?
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు కోడికత్తి సీను కేసు ఉంది, ఇంతవరకు దాని సంగతి తేల్చలేకపోయారు. ఈ జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయిని దారుణంగా చంపి ఆ నెపాన్ని చంద్రబాబు నాయుడు గారు పైన నెట్టే ప్రయత్నం చేశారు. హత్య కేసులో ఎన్నిసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా తప్పుడు కేసులు అనేవి బయటపడతాయి. చంద్రబాబు నాయుడు గారి ఇన్వాల్వ్మెంట్ లేదని తెలిసింది. సొంత నీ చెల్లెళ్ళే నువ్వే దుర్మార్గుడి, నువ్వే హత్య చేసావని క్లియర్గా స్టేట్మెంట్ ఇస్తుంటే ఇంకా దాని గురించి ఒకళ్ళు చెప్పించేది ఏముంది స్వామి? ఒకళ్ళు చెప్పించేది ఏముంది జగన్మోహన్ రెడ్డికి? వాళ్ళ చెల్లెలే చెప్తున్నారు కదా.
ఇప్పుడు కడప ఎంపీగా షర్మిల గారు పోటీ చేస్తున్నారని తెలిసిన తర్వాత ఇలా వాళ్ళ మీద నిందలేయటానికి ఏదన్నా అవకాశం కోసం చూస్తున్నారనుకోవచ్చు అంటారు జగన్మోహన్ రెడ్డి షర్మిలని డీఫేమ్ చేయడానికి?
చెప్తున్నా కదా, శవ రాజకీయం అనేది జగన్మోహన్ రెడ్డి పెట్టింది పేరు. జగన్మోహన్ రెడ్డి అనేవాడు శవ రాజకీయాలకి కేర్ ఆఫ్ అడ్రస్. కాబట్టి ఇప్పుడు మొన్నటిదాకా మొన్న ఏదో ఇప్పుడు ఇక వేరే శవం దొరికే లేదు కదా, చుట్టూ నిఘా ఉంది, కేంద్ర బలగాలు చూస్తూ ఉన్నాయి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ క్లియర్గా కరెక్ట్గా పర్యవేక్షిస్తుంది. ఎవరిని చంపే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు సొంత కుటుంబాన్ని, ఇక అతనికి అలవాటే కదా, ఇప్పుడు బాబాయ్ చనిపోయాడు, ఇప్పుడు బాబాయిని చంపారు, చనిపోలా, సొంత బాబాయిని చంపి అతనికి అక్రమ సంబంధాలు అంటగట్టారు, ఆస్తుల గొడవలు అంటగట్టారు, నోటికి వచ్చిన అబద్ధ చెత్తంతా వాగారు. సొంత వాళ్ళ అవకాశం, వాళ్ళ అధికారం కోసం ఏ చెత్త అయినా వాగుతారు. ఇప్పుడు సొంత మొన్నటిదాకా బాబాయి చిన్నాన్న కూతురు మీద చేశారు, ఇప్పుడు సొంత రక్త సంబంధం సొంత చెల్లెల మీద చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం ఎంతకైనా దిగజారుతాడు అంటానికి ఇదే ఒక ఉదాహరణ.
ముఖ్యంగా చూస్తే కనుక ఎలక్షన్ డేట్ దగ్గర పడే కొంది జగన్మోహన్ రెడ్డి మొహంలో అసహనం ఎందుకు పెరిగిపోతుంది? మొన్న రీసెంట్గా చూస్తే ఒక ఉప ముఖ్యమంత్రిని ఎమ్మెల్యేగా తప్పించి ఎంపీగా పంపించి, అలాగే చూస్తే అతని కూతురికి అక్కడ ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం ఎందువల్ల అంటారు ఇంత కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోతుంది జగన్మోహన్ రెడ్డి?
కొత్త వాళ్ళు పోటీ చేసే సీన్ లేదు. ఎవరు ఇప్పుడు చూస్తున్నాం కదా, తెలుగుదేశం పార్టీలో ఒక్కొక్క టికెట్కి ఎంత కాంపిటీషన్ కనపడుతుంది కదా. జగన్మోహన్ రెడ్డి టికెట్లు ఇస్తాం పోటీ చేయండి అని బతిలాడుతున్నా కూడా పోటీ చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఒకే కుటుంబంలో 3-4 బొత్స కుటుంబంలో 4 సీట్లు ఏమి ఇచ్చాడు, పెద్దిరెడ్డి కుటుంబంలో 5 సీట్లు ఏమి ఇచ్చాడు. నెక్స్ట్ ఇప్పుడు ఆయన ఉప ముఖ్యమంత్రి ఆయనకి వాళ్ళ కూతురికి ఇద్దరికి టికెట్లు ఇచ్చాడు. ఒకే కుటుంబంలో 3 టికెట్లు 4 టికెట్లు ఇస్తున్నాడంటే కొత్త వాళ్ళు పోటీ చేసే పరిస్థితి లేదు. మీరే పోటీ చేయండి, నేను గెలిస్తే గెలిచాను లేస్తే లేదు అన్న పొజిషన్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితిలో ఉన్నాడు. ఇక అసహనం అంట, అసహనం ఏముంది, రేపు పొద్దున్న 4 రోజులు పోతే అసహనము, అసమ్మతి, మలబద్ధకం అన్నీ వస్తాయి జగన్మోహన్ రెడ్డికి. తట్టుకోలేడు కదా, సెంట్రల్ జైలుకి వెళ్ళాలి కాబట్టి తాడేపల్లి ప్యాలెస్ని కంటైనర్లు మొత్తం తరలిస్తున్నాడు, తట్టా బుట్ట సర్దేసుకుంటున్నాడు. మెల్లగా కంటైనర్లో సరికి వెళ్ళిపోతుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళిపోతాడు. జరగబోయేదైతే అదే.
ప్రొద్దుటూరులో సభ పెట్టిన జగన్మోహన్ రెడ్డి నేను పులివెందుల్లో పోటీ చేస్తున్నానంటూ ప్రచారం చేస్తున్నారు కదా, అసలు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
ప్రొద్దుటూరులో జనం ఓట్లు అడిగితే పులివెందుల్లో ఓట్లు వేస్తారని జగన్మోహన్ రెడ్డి పిచ్చి పరాకాష్ట చేరింది. దీనికి నిదర్శనం ఏంటంటే ప్రొద్దుటూరులో ప్రచారం ఏడైనా ఇప్పుడు ఎక్కడ పోటీ చేస్తాడో అక్కడ ప్రచారం చేస్తాడు. అతను ప్రొద్దుటూరులో ప్రచారం చేస్తా పులివెందుల్లో ఓట్లు వేయమంటే వాళ్ళు ఎట్టేస్తారు అంటే పులివెందులో వచ్చి ప్రొద్దుటూరులో ఓట్లు వేస్తారు అంటే వాళ్ళకి అలవాటు కదా దొంగ ఓట్లు వేయించుకోవటం. తిరుపతిలో ఓటేయడానికి వాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తమిళనాడు ఓటర్లు తెచ్చినట్టు ప్రొద్దుటూరు ఓటర్లు తీసుకెళ్ళి పులివెందులో వేయించుకోవడానికి ఇంటిస్తున్నాడేమో మరి. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డికి అధికారం పోతుంది అని ఒక భయం, అది ఒక పిచ్చి రూపంలో తయారైనట్టుంది అనిపిస్తుంది నాకైతే. ఆ పిచ్చితో ఏం మాట్లాడుతున్నాడో తెలియదు జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ నాయకులు కానీ ఆ పిచ్చి ప్రవర్తనతో ఏం మాట్లాడుతున్నారో ఏం బిహేవ్ చేస్తున్నారో అర్థం తెలియకుండా వాళ్ళ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఏమో ప్రొద్దుటూరులో ఓట్లు అడుగుతాడు, ఇక అనిల్ కుమార్ ఏమో నెల్లూరు వాళ్ళని అడుగుతాడు. వాళ్ళ ఇష్టం అయిపోయింది.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక నిన్న అవినాష్ రెడ్డి మాట్లాడుతూ ఎంతమంది కలిసి వచ్చినా జగన్ అన్నది పీకేదేం లేదన్నట్టు ఆయన మాట్లాడటం, ఆయన ఎదిరించే మగాడ లేదు అన్నట్టు ఆయన మాట్లాడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఏం లేదు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అయిపోయింది. ఎంతమంది కలిసి వచ్చినా ఎంతమంది ఇప్పుడు ఒక రాక్షసుని ఓడించాలంటే నలుగురు మంచోళ్ళు కలవాల్సిందే. జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వరస్ట్ ఫెలోని ఓడించాలి అనే ఉద్దేశంతో మూడు పార్టీలు కలిసినాయి. ఈ మూడు పార్టీలకి ఎంఆర్పిఎస్ వాళ్ళు కూడా ఈరోజు తోడయ్యారు. వాళ్ళు కూడా ఒకప్పుడు ఎప్పుడు నీ బాబు రాజశేఖర రెడ్డితో ఉండే ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేస్తున్నారంటే అర్థం చేసుకో, నీ పరిస్థితి నీ పార్టీ పరిస్థితి అయిపోయింది. ఇంకా అవినాష్ రెడ్డి అంటావా, నిన్న సభలో చూసాం సిద్ధం సభలో చీకటి పడంగానే స్టేజీల మీద నడిచే ధైర్యం కూడా చేయలేని జగన్మోహన్ రెడ్డికి జనం భయపడుతున్నారు అంటారు మిగతా పార్టీ వాళ్ళు. ఎలా నీ అన్నకి నిజంగా నా చీకటి పడంగానే నడిచే దమ్మే లేనప్పుడు నీ వాడిని చూసి ఎవడయా భయపడేది? నీకు నువ్వేమో చీకట్లో ఏ కూర వండావని అర్ధరాత్రి 3ంటికి వెళ్ళి అడుగుతావు, వాడికి ఏమో చీకటి పడితే భయం వేసిద్ది. మిమ్మల్ని నమ్ముకొని రేపొద్దున మళ్ళీ జనం నిన్ను ఓటేస్తారు.